మనం ఎవరికైనా పిల్లలకు ఆస్తులు ఇవ్వాలి అని అంటే ఇచ్చే అతి గొప్ప ఆస్తి ఏమిటి అని అంటే అది చదువు. ఆ ప్రతి చదువు కోసం ఏ పేదింట్లో కూడా, ఏ పిల్లాడు కూడా, ఏ తల్లి కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకుండా తమ పిల్లలను చిరునవ్వుతో స్కూళ్ళకు పంపించే పరిస్థితి వచ్చినప్పుడే ఆ కుటుంబాలు బాగుపడతాయి.
మండు వేసవిలో పండు వెన్నెలలా కలిసింది నీ సహాయం. పొలమారే ఆశల కోసం పొలిమేరలు దాటొచ్చావు, తలరాతలు వెలుగయ్యేలా నేనున్నానన్నావు. అడగందే అక్కర తీర్చే నీ మంచిని పొగడాలంటే నాలో పలికే మాటలు చాలవు.
గవర్నమెంట్ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది, మరి ఇంత ఇంత డబ్బులు ఖర్చు అవుతాయి, చేయగలవా అన్నా అని చెప్పి ఆ చిన్నారి అడిగింది. మంచి మనసుతో ఏదైనా ముందడుగులు వేస్తే పైన దేవుడున్నాడు, ప్రజల దీవెనలున్నాయి, ముందడుగులు వేస్తామని చెప్పి.
దేవుడెక్కడో లేడు, వేరే కొత్తగా రాడు. మంచి మనుషులలో గొప్ప మనసు తనై ఉంటాడు నీకులాగా.
గవర్నమెంట్ స్కూళ్ళు ఇవాళ నీరు గారిన పరిస్థితుల నుంచి ఏ నారాయణ స్కూళ్ళ కన్నా ఏమాత్రం కూడా తక్కువ లేకుండా విధంగా చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నాం అధ్యక్ష.
లోక కళ్యాణాన్ని ఆశించి జన్మించిందో నిన్ను కన్న తల్లి కడుపు నిండారా పండింది. నీలాంటి కొడుకును మోసే ఈ భూమి భారతి సైతం నీ పయనానికి జయ అన్నది.